నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ శ్రేణులందరికీ కూడా విజ్ఞప్తి నిన్న ఒక అరాచక ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడంలో మీ అందరూ కూడా సైనికులలాగా పనిచేశారు ఐదు సంవత్సరాల వైసీపీ అరాచక పరిపాలనకి నిన్న పునస్టాబ్ పెట్టారు మీరు పడ్డ అవమానాలు ఇబ్బందులు హత్య రాజకీయాలు అన్నీ కూడా నాకు తెలుసు దానికి ప్రతీకారం తీసుకోవడం కాదు మన ఉద్దేశం మీరెవరు కూడా పెట్ట పార్టీల మీద దాడులు చేయడం కానీ లేకపోతే ఎక్కడ విగ్రహాలు ధ్వంసం చేయడం కానీ ఎలాంటి దింశకు కూడా పాల్పడద్దు వాళ్ళ అరాచకానికి మనం అభివృద్ధితో సమాధానం చెప్దాం మన ప్రభుత్వం ప్రమాణ స్వకారం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వకారం చంద్రబాబు చేసిన తర్వాత అందరం కలిసి ఎవరైతే ఐదు సంవత్సరాల అరాజకానికి పాల్ అరాజకానికి పాల్పడ్డారో చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకున్నట్టుగా కూడా మనం చేద్దాం దయచేసి అందరూ కూడా సమయాన్ని పాటించండి వీళ్ళందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించండి వాళ్ళు చేసిన తప్పులు మనం చేయొద్దు ముందు ప్రజాస్వామ్య ప్రభుత్వం మన ప్రభుత్వం అభివృద్ధిని కోరుకునే ప్రభుత్వం వాళ్ళగా అరాజకం కోరుకునే ప్రభుత్వం అందరికి కాకూడదు దయచేసి అందరూ కూడా సమయాన్ని పాటించి పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాల్సిందిగా కోరుకుంటాం